అక్కడికి నచ్చుకుంటా పదవింగ్ పదవులు జరిగేది నా ముందరే చేస్తున్నారు ఇప్పుడు రన్నింగ్ లో ఉంది

ಇಂತವೆಲ್ಲಾ ನೋಡೋರು ಏನು ಹೇಳ್ತಾರೆ ಅಂದ್ರೆ ಬಕ್ಕಲೇ ಕೆರೆಮ ಬಕ್ಕಲೇ ನೀರಲ್ಲಿ ಒತ್ತಾಯ ಹೇಳ್ತಾರೆ ನೀರು ಇತ್ತು ಬಕ್ಕಲೇ ನೆಲ್ಲ ಏನಿಲ್ಲ ಬಕ್ಕಲೇ ನೀರು ಡಾಲೋಟ್ ಕಲ್ಲಿ ಮೇಲೆ ನೀರ ಸೇಪಲಿಂ ಮೇಲೆ ಕಾಂಕ್ರೀಟ್ ಮಾಡ್ತೀವಿ ಇರೋಂಗೆ ಬರ್ತಾ ಮುಖanda ಬೆತನ ಹೇಳೋದು ಹೇಳಪಡೋದು ಅಲ್ಲಿ ನಿಂತಿರೋ ಲೇಗೊಂಡರು ರೆಸಿಪಿ ನೋಡಿ

ಸಂಸ್ತಾರೆ ಅಡ್ಡೇ ಕನಕು ನೋದಿ

ట్వల్వ్ ఎమ్ఎస్ అంటే ట్వెల్వ్ ఎంఎం మాక్సిమం సైజ్ ఆఫ్ ట్వల్ ఎంఎం బీచ్ ఉండకూడదు అంటే ట్వెల్వ్ డౌన్ ఉంటుంది ఎంఎం ట్వల్ ఎంఎంకి తక్కువ తక్కువ ఉండాలి సిక్స్ ఎంఎం త్రీ ఎంఎం వరకు ఉంటుంది అవన్నీ ఉంటే ఈ వాయిడ్స్ కవర్ అవుతుంది అంటే వాయిడ్స్ అంటే రాయి కవర్ కవర్ అవుతుంది ఇక్కడ ఏం కనపడుతుంది అన్ని వాయిడ్స్ అట్లనే కనపడతాయి మళ్ళీ నిధుల బాగా ఇచ్చేది ನ್ಯೂಸ್ ಟ್ವೆಂಟಿ ಫೋರ್ ಆರ್ಹೆಚ್ ನ್ಯೂಸ್ ನಾಲ್ಕು ನೈನ್ ದರ ಈ ಅನಂತಪುರಂ ಜಿಲ್ಲಾ ಆತ್ಮಕೂರು ಮಂಡಲಮು పంపనూరు గ్రామం వద్ద హంద్రీనీవ కాలువ కాంక్రీట్ లైనింగ్ పనులను పరిశీలించడానికి రావడం జరిగింది ఇక్కడ గత ఆరు నెలలుగా మొత్తుకొని చెప్తాను అయ్యా మీరు కాంక్రీట్ బెడ్డింగ్ చేయడము ఈ కాంక్రీట్ బెడ్డింగ్ వేయడం కాంక్రీట్ లైనింగ్ వేయడం వల్ల భూగర్భ జలాలు అనేటివి తగ్గుదలకు కారణమవుతుంది రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినారు హంద్రీనివా ఆరు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇయ్యాలనేసి గతంలో రెండు వేల పదహైదులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఈ ఆరు లక్షల ఎకరాల ఆయకట్టు వ్యవస్థను రద్దు చేస్తూ జీవో ట్వంటీ టూ ఇచ్చి నిర్వీర్యం చేశారు ఈ కాలం అప్పట్లో కూడా కేవలం ఆ రోజుల్లో కూడా వారు అధికారంలోకి వచ్చినప్పుడు కాంట్రాక్టర్లకు స్వర్గధామంగా మారింది అందరినీ ఒక కాలం కేవలం నిధులే బారినే మిగిలిన పనులు ఇరవై శాతము ముప్పై శాతం పనులను పది రెట్లు పన్నెండు రెట్లు అంచనాలు పెంచుకొని దోపిడీ చేసినారు అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా కూడా రాయలసీమలో కరువును వరంగా భావిస్తారు వాళ్ళు కరువు మీద ఈ ప్రాంతంని ఈ ప్రాంత రైతుల ఇబ్బందుల మీద దోపిడీ చేయడం అనేది వాళ్ళకు అలవాటు ఇప్పుడు మీరు మీ దోపిడీని మేము అడ్డుకోలేం జనం మీకు అవకాశం ఇచ్చినారు మంచి చేయమని అవకాశం ఇచ్చిన మీరు దోపిడీ చేస్తున్నారు కానీ శాశ్వతంగా రైతుల ప్రయోజనాలు దెబ్బతీస్తా అన్నారు రాజశేఖర రెడ్డి గారు నలభై టీఎంసీలు నివాదిస్తే చంద్రబాబు నాయుడు గారు ఆ నలభై టీఎంసీల వాను చెరువులకు ఉపయోగించడానికి మాత్రమే అనేసి దాన్ని పూర్తిగా ఆ ప్రాజెక్ట్ యొక్క లక్ష్యాన్ని కూడా పక్కన పెట్టి అంటే ఆరు లక్షల ఎకరాలకు పిల్లకాలు ద్వారా సాగునీరు ఇవ్వాలనేటువంటి లక్ష్యాన్ని పక్కన పెట్టి చెరువులకు సంబంధించిన కాలవగా మార్చినారు మళ్ళీ జగన్ అని వచ్చినాక ఈ కాంట్రడిక్షన్ ఉండకూడదు కాంట్రవర్సీ ఉండకూడదు అనేసి ఈ కాలువను శ్రీశైలం డ్యామ్ దగ్గర నుంచి అంటే మాల్యాల నుంచి వెడల్పు చేస్తూ అరవై మూడు టీఎంసీల కాలువగా మారుస్తూ దీనికి జీవో ఇచ్చి టెండర్లు పిలిచి పనులు మొదలుపెట్టినారు అంటే చెరువులకు నీళ్ళు ఇవ్వాలి ఆరు లక్షల ఎకరాలకు ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో మరి ఈ క్రమంలో పెరిగిన డిమాండ్స్ మీకు గాజులు తిన్న ప్రాజెక్టుకు మూడు టీఎంసీలు ఇచ్చి కర్నూలు దహార్తిని తీర్చాలి డోన్ ప్రాంతంలో అరవై మూడు చెరువులకు రెండు టీఎంసీలతో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కావాలి దాన్ని ఏర్పాటు చేశారు సింగనమల చెరువుకు మరియు సింగనమల ప్రాంతంలోని చెరువులకు కలిపి రెండు పాయింట్ మూడు టీఎంసీలు రెండు పాయింట్ మూడు టీఎంసీల